నీతి శ్లోకములు. భూప్రదక్షిణ షట్కైన కాశీయాత్ర యుతేన చ సేతు స్నాన చతైర్వచ్చ తత్ఫలం మాతృవందనే. ఇది సంస్కృతంలోని శ్లోకాలండి. దానికి తెలుగులో అర్థం ఏంటంటే, ఆరు సార్లు గురు ప్రదక్షిణం చేసిన ఫలం, పెక్కు కాశీయాత్రలు చేసిన ఫలం, అనేక వందల సార్లు రామేశ్వరంలో సేతు స్నానం చేసిన ఫలం ఒక్కసారి తల్లికి నమస్కరించడం వల్ల లభిస్తుందంటండి. మనం ఎక్కడికి తిరగని అవసరం లేదు. ఒక తల్లికి నమస్కారం చేసుకుంటే, ఇన్ని ప్రదక్షిణలు చేస్తే, సముద్రంలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మనకి అంత ఫలితం వస్తుందండి. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. కోట్ల గ్రంథములలో చెప్పబడిన సారం మొత్తాన్ని అర్ధ శ్లోకంలో వివరిస్తాను. అదేమిటంటే, పరులకు ఉపకారం చేయడమే పుణ్యం, పరులను పీడించుటయే పాపం. నన్నోదక సమం దానం నద్వాదశ్యాః పరం వ్రతం న గాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవతం. అన్నము మంచినీరు ఇచ్చిన దానికి మించిన దానము, ద్వాదశి వ్రతమును మించిన వ్రతము, గాయత్రి మంత్రమును మించిన మంత్రము, తల్లిని మించిన దైవము లేవు.